హాయ్ అండి, welcome back to my channel All in One Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు సోమవారము శివయ్యకి పూజ ఏ విధంగా చేసుకున్నాను, కొబ్బరికాయ దీపాన్ని ఏ విధంగా పెట్టుకున్నాను ఈ వీడియోలోనైతే ఉంది చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఈ పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయనైతే పారే నీటిలో వేసేయాలి. అదేవిధంగా బియ్యాన్ని అయితే మనం పరమాన్నంగా వండి తినేయాలండి. అయితే నాన్ వెజ్ వండిన రోజు అయితే మాత్రము ఈ పరమాన్నం చేసుకోకూడదు.
ఈ విధంగా ఆసనాన్ని అయితే రెడీ చేసుకొని ఒక కొత్త జాకెట్ మొక్కనైతే ఈ విధంగా వేసుకున్నానండి. రెడ్ కలర్ది వేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా వేసుకొని పార్వతీ పరమేశ్వర ఫోటోకి అయితే ఈ విధంగా గంధంతో కుంకుమతోని చక్కగా బొట్టులను అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా పారిజాతం పువ్వులతో అలంకరించుకున్నానండి. ఈ విధంగా పారిజాతం పువ్వులను అయితే మాలగా రెడీ చేసుకొని ఈ విధంగా అలంకరించుకున్నాను. ఈ విధంగా రెండు వైపులా దీపపు కుందులను అయితే పెట్టుకున్నాను. తర్వాత నా దగ్గర ఆదియోగి స్టాట్యూ ఉందండి. ఈ విధంగా పెట్టుకొని పారిజాతం పువ్వుల్ని ఆ విధంగా వేసుకున్నాను. రెండు వైపుల్లో కూడా హంసలు పెట్టుకొని పువ్వులతో అలంకరించుకున్నాను. కొబ్బరికాయ దీపానికి అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. కిందనైతే చిన్న పీటను పెట్టుకున్నాను. తర్వాత దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని, కంచు కానీ ఇత్తడి కానీ ప్లేట్ పెట్టుకొని ఈ విధంగా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని ఇప్పుడు ఇందులోనైతే బియ్యం వేసుకొని కొబ్బరికాయ దీపాన్ని పెట్టుకోవాలి. ముందుగా రెండు వైపులా పెట్టుకున్న దీపాలను అయితే వెలిగించుకున్న తర్వాత అప్పుడు కొబ్బరికాయ దీపాన్ని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా రెండు దీపాలను అయితే వెలిగించుకున్నానండి. అదేవిధంగా వినాయకుని కూడా పెట్టుకొని వినాయకుడికి అయితే పువ్వులతో ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇప్పుడు ఒకసారి అయితే ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలి. ఇప్పుడు తాంబూలాన్ని అయితే పార్వతీ అమ్మవారికి అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. రెండు ఆకులు, ఒక చెక్క, ఒక రూపాయి కాయిన్, రెండు అరటిపళ్ళు ఈ విధంగా తాంబూలంగా పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక పువ్వునైతే పెట్టుకోవాలండి. కొబ్బరికాయనైతే ఈ విధంగా కొట్టుకోవాలి. ఇది ప్రసాదంగా పెట్టుకోవాలి. ఈ కొబ్బరికాయలను అయితే దీపాన్ని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో బియ్యాన్ని అయితే వేసుకోవాలండి. బియ్యం అయితే కొంచెం బాగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇందులో ధాన్యం కానీ బెట్టలు కానీ ఏమీ లేకుండా చూసుకొని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం కొట్టుకున్న కొబ్బరికాయనైతే ఇందులో పెట్టుకోవాలండి. కొబ్బరికాయకి అయితే గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసుకొని దీపాన్ని అయితే పెట్టుకోవాలి. మూడు ఒత్తుల్ని ఒక ఒత్తుగా చేసుకొని ఇందులో అయితే నేను కొబ్బరి నూనె వేసుకున్నానండి. మీ దగ్గర నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె వేసుకోండి. నువ్వుల నూనె వేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా ఒత్తినైతే వేసుకొని ఇప్పుడు దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఈ కొబ్బరికాయ దీపానికి అయితే అలంకరించుకోవాలండి. ఈ విధంగా మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో అలంకరించుకోవాలి.
శివయ్యకైతే ఈ ఒక్క పువ్వుతో పూజ చేసుకుంటే చాలండి. ఈ పువ్వునే శంఖం పువ్వు అంటారు. శివయ్యకి ఎంతో ఇష్టమైన పువ్వు అండి ఇది. ఈ పువ్వుతో చక్కగా శివయ్యకి అయితే మనకి ఎక్కువ దొరకకపోయినా ఒక్క పువ్వునైనా తెచ్చుకొని సోమవారం రోజు పూజ చేసుకుంటే చాలా మంచిది. ఎప్పుడు కూడా మనం దీపాలు వెలిగించుకునేటప్పుడు ఒకటైతే తూర్పు వైపు ఉండాలి, రెండోది అయితే ఉత్తరం వైపు ఉండాలి. తూర్పు వైపు దీపం పెట్టుకున్నట్లయితే మనకి ఆరోగ్యపరంగా బాగుంటుంది. అదేవిధంగా ఉత్తరం వైపు దీపం పెట్టుకున్నట్లయితే ఆర్థిక పరంగా బాగుంటుంది. ఈ విధంగా శివయ్య పూజ అయితే నేను చేసుకున్నాను. ఈ విధంగా కొబ్బరికాయ దీపాన్ని ప్రతి సోమవారం పెట్టుకుంటే చాలా మంచిదండి. అదేవిధంగా మన మనసులో కోరికను కోరుకొని ఆ కోరిక నెరవేరినట్లయితే ఇన్ని సోమవారాలు నీకు కొబ్బరికాయ దీపం పెడతాను తండ్రి అని మనం అనుకొని కొబ్బరికాయ దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా మనం కొబ్బరికాయని అయితే కొట్టుకునేటప్పుడు చక్కగా మధ్య సమానంగా వచ్చేటట్టు కొట్టుకుంటే బాగా దీపం అయితే పెట్టుకోవచ్చు. నాది సరిగా పగలలేదు, చిన్నదే అయింది. మనం ఏంటంటే కొబ్బరికాయ దీపం పెట్టుకునేటప్పుడు ఎక్కువసేపు ఉండేటట్టు చూసుకోవాలి. అందుకని చెప్పేసి కొబ్బరికాయ కొట్టినప్పుడు సగానికి వచ్చేటట్టు కొట్టుకోవాలి. ఈ విధంగా దీపాన్ని అయితే పెట్టుకుంటే చాలా మంచిదండి. మీరు అనుకున్న కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే ధర్మబద్ధంగా ఉండాలి. ధర్మబద్ధంగా కోరుకున్న ఏ కోరికైనా సరే ఈ కొబ్బరికాయ దీపం పెట్టుకొని కోరుకుంటే నెరవేరుతాయి. ఈ విధంగా మీరు కూడా పూజ చేసుకోండి. మీ దగ్గర ఎన్ని పువ్వులు ఉంటే అన్ని పువ్వులతో పూజ చేసుకోండి. ఓం నమః శివాయ తండ్రి. ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలండి. ఈ విధంగా ధూప్ స్టిక్లు దొరుకుతాయి, తీసుకొని ఈ విధంగా ధూపాన్ని వెలిగించుకొని శివయ్యకి అయితే ఈ విధంగా చూపించుకోవాలి. తండ్రి మా కష్టాలన్నీ గట్టెక్కించు తండ్రి అని చెప్పేసి ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలి. ఈ విధంగా శివయ్య పూజనైతే చేసుకోవాలండి. శివయ్య పూజ చేసుకొని శివయ్య అనుగ్రహానికైతే మనం పాత్రలు కావాలి. మీరందరూ కూడా ఈ విధంగా పూజ చేసుకోండి. నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చిందనుకోండి, కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ కూడా మీకు వస్తాయండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.